మాజీ తెలుగుదేశం నగర అధ్యక్షులు నందమూరి బాలకృష్ణ ఫ్యాన్ మాదరపు వెంకటేష్ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ముప్పై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా అద్భుతమైన మాటలతో సభా ప్రాంగణమును దద్దరిల్లించారు.
ఎర్రన్న విద్యా సంకల్పం ద్వారా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వారికి నిరంతరం తయారు చేస్తూ ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తూ ఆ ఎగ్జామ్స్ కి ఎంతో మంది తయారు చేస్తూ మంచి రిజల్ట్ వచ్చే విధంగా తయారు చేస్తున్నారు రామ్మోహన్ నాయుడు గారు. అలాగే ఈ పద్దెనిమిది నెలల్లో దివ్యాంగుల కోసం వీల్ చైర్స్ ఇచ్చారు రెండు సార్లు రామ్మోహన్ నాయుడు గారు. ఆ వీల్ చైర్స్ అందుకున్న కార్యక్రమం మేము అందరం వెళ్ళాం. అది అద్భుతమైన కార్యక్రమం. నిజంగా దివ్యాంగుల ఆ రోజు ఆశీర్వాదం, ఆ రోజు నువ్వు ఎంతో హ్యాపీగా ఉంది. మొన్న మొన్న రథసప్తమి పండుగని రాష్ట్ర పండుగగా మనం నిరంతరం అభిస్తాం అన్న శంకర్ గారు తీసుకొస్తే రేపు రాబోయే జనవరి ఇరవై ఐదు రథసప్తమి పండుగ మళ్ళీ వారం రోజుల పాటు చేస్తామని ఎమ్మెల్యే శంకర్ గారు, అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు చెప్పారు. దానికి ఆడిటోరియం కట్టడానికి ఇరవై రెండు లక్షలు ఇరవై ఒక లక్ష ఈ నిధులు ఇచ్చి అరసవల్లి అభివృద్ధి చేస్తుంది రమణ రామ్మోహన్ నాయుడు గారు. ఈ విధంగా ఆయన్ని పొగుడుతూనే ఆయన చేస్తున్న ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ఈ జిల్లాలో ఏం చేస్తున్నారు మన రామ్మోహన్ నాయుడు గారు, మన ఎమ్మెల్యే శంకర్ గారు చెప్పింది చేస్తూనే మన నాయకులు ఎవరు విమర్శించినా నిరంతరం మీరు వాట్సాప్ లో చూస్తుంటారు, వాట్సాప్ లో ఉంటారు, వెంటనే ఖండించండి. మన నాయకుడికి ఎందుకు మీరు అంటున్నారు, మా నాయకుడు చేసి తప్పేంటి, ఎందుకు మీరు మాట్లాడుతున్నారు? వైసీపీ వాళ్ళకి మనం సూటిగా సమాధానం చెప్తే వాళ్ళేం మొరగరు ఇంకా. ఎందుకంటే మనం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం మనం చేస్తున్నాం, వాళ్ళేం చేయలే. అందుకని చెప్పింది చేస్తే ఎవరు మాట్లాడరు. రామన్న ఒక నాలుగు సార్లు కాదు, ఈ జిల్లాలో ఏదైతే రికార్డు ఉందో, ఎక్కువ కాలం ఎవరైతే పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారో ఆ రికార్డు ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడు గారు కొడతారు. ఎందుకంటే ప్రజాభిమానం కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీకి, కింజరాపు కుటుంబానికి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం అంతా ఫ్యాన్ గాలి వీసిన ఈ జిల్లాలో ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా గెలిచారు, అచ్చెన్నాయుడు గారు ఎంపీ ఎమ్మెల్యేగా గెలిచారు. ఇది మన పార్టీ బలం, కింజరాపు బలం అని ఎప్పుడు తెలుగుదేశం పార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుంది, కార్యకర్తలకు అండగా ఉంటుంది, ప్రజలకు అండగా ఉంటుంది.